Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను గోల్డ్ బంగారం గురించి, బంగారం తల్లి బంగారము కూతురికి చెందుతుందా కోడలికి చెందుతుందా, ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలి అనే దాని గురించి మొన్న మా చుట్టాల్లో ఒక ఆమె చనిపోతే ఇది బాగా గొడవలు అయినాయండి. దాన్ని గురించి నేను చెప్దాము మీకు. బంగారము కూతురికి ఇవ్వాలా కోడలికి ఇవ్వాలా ఏం చేయాలా అనేది, అసలు తల్లి ఎలా చేస్తే బాగుంటుంది దానికోసమని నేను ఒక చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. పూర్వము ఆడపిల్లకి కొంత బంగారం బాల తొడుగు అని బంగారం పెట్టేవాళ్ళండి. బాల తొడుగు అని కొంత బంగారం ఎక్కువే పెట్టేవాళ్ళు ఆడపిల్లకి. తర్వాత స్త్రీధనము అని ఒక ఇల్లు కానీ స్థలం కానీ ఏదన్నా ఒకటి, అది కూడా ఉన్న వాళ్ళ సంగతి నేను చెప్తున్నా, ఉండేవాళ్ళ సంగతి. ఒక ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ ఏదన్నా ఒకటి స్త్రీధనం అని రాసేవాళ్ళు ఆడపిల్లకి. బంగారం కూడా బాలతొడుగని పెట్టేవాళ్ళు అన్నట్లు. పెద్ద అయినాక ఇంకా బంగారం ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు కొనుక్కున్నది కూడా ఉంటుంది, తల్లి వాళ్ళు పెట్టేది ఉంటుంది, బంగారం ఎక్కువే ఉంటుందండి, ఎక్కువే ఉంటుంది. ఆ బంగారాన్ని కూతురు తీసుకుంటుందా చనిపోయినాక కోడలక? అవి చెప్పకుండా ఏమి లేకుండా చనిపోతే తర్వాత వాళ్ళు చాలా బంగారం కోసం కొట్లాడుకుంటారు, ఆస్తుల కోసం కొట్లాడుకుంటారు. అన్నదమ్ములైనా సరే, అక్క చెల్లెళ్ళైనా సరే, అక్క తమ్ముడైనా సరే, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లలైనా సరే, ఎవరైనా కానివ్వండి, దానికోసము చాలా మనశ్రద్ధలు చాలా వస్తాయి అన్నట్లు, కొద్దిగా కాదు. దాని గురించి భేదాభిప్రాయాలు వస్తాయి, ఒకరికొకరు మాట్లాడుకోకుండా అవుతుంది, అట్లా ఉంటుందన్నమాట. అందుకని తల్లి ఒకవేళ అమ్మ నాకు ఈ బంగారం అంత ఎందుకని కొందరు ఏం చేస్తారంటే ముసలోళ్ళు, నాకు ఇంకా ఇప్పుడు ఈ బంగారం అంటే ఇంత బంగారం ఎందుకని, ఇదిగో మా కోడలికింత, కూతుళ్ళకింత, మనవరాళ్ళు ఉంటే మనవరాళ్ళకింత ఇస్తూ ఉంటారు అన్నట్లు. అయితే మరి ఆమె లాస్ట్ టైంలో కోడలే కదా చేస్తుంది అన్నీ. కోడలు ఒక్కొక్క కోడలు చేస్తుంది, ఒక్కొక్క కోడలు చేయరండి. చేసినా ఇంట్లో ఉన్నా కానీ వాళ్ళతో సరిగ్గా మాట్లాడరు. అత్తగారితో మాట్లాడాలంటే వాళ్ళకి చాలా చిన్నతనం అన్నట్లు మాట్లాడరు, అత్తగారితో మాట్లాడరు. బంగారం మాత్రం కావాలా అట్లా అంటారనమాట. ఆడపిల్లలు ఆడపిల్లలైనా కానీ ఇప్పుడు ఏముంది, ఇప్పుడు అమెరికా ఇస్తున్నాం ఆడపిల్లల్ని, వాళ్ళు వచ్చి చూడలేరు కదా ఇక్కడ, అది కూడా ఫాల్ట్గానే ఉంటుంది. మరి ఎవరికి ఇవ్వాలా ఏంటి, దాన్ని చనిపోయినాక వాళ్ళు పోట్లాడుకోకుండా మనము దాన్ని కొంచెం సాంప్రదాయంగా మనమే మళ్ళా వాళ్ళకి ఇదిగో అమ్మ ఇది నీకు బంగారం ఇచ్చేస్తున్నాను నువ్వు చూసుకో అన్నావు అనుకో, ఇంకొకళ్ళు ఉంటారు, అన్న ఉన్నాడు అనుకో, అన్న చూసావా చెల్లెలకి ఇచ్చేసింది బంగారం అంతా, భార్య చెప్తుంది, కోడలు అంటుంది చూడండి బంగారం అంతా ఇచ్చేసింది అని సరిగ్గా చూడరు అన్నట్లు. ఇప్పుడు తల్లికి మనసు బాధ అనమాట. ఇప్పుడు అటు ఇవ్వాలా ఇవ్వకూడదా, ఇది తీసుకోమని చెప్పాలా చెప్పకూడదా, చెప్తే ఆమెకి చాలా బాధ అనమాట. వీళ్ళు సరిగ్గా చూడరు, చూడు ఇచ్చేసింది కూతురికి ఇచ్చింది అని అనుకుంటారు, కోడలికి ఇచ్చింది అనుకో కూతుళ్ళు కోడలికి ఇచ్చింది అనుకుంటారు. అందుకని కూడా అది కూడా కష్టంగానే ఉంటుంది. కాబట్టి వీ వీలును బట్టి మనం ఉండంగానే ఈ బంగారం తీసుకోండమ్మా, కొంత కొంత బంగారం ఆడపిల్లకి ఇవ్వండి, కొంత బంగారం కోడలికి ఇవ్వండి, మనవరాళ్ళు ఉంటే కొంత ఇవ్వండి. అట్లా ఇస్తే తర్వాత వాళ్ళకి ఏ బా ఏ ఒక్క మనశ్రద్ధలు రావు, బాగుంటుంది. దీని దీనికని చెప్పండి. చెప్తే వాళ్ళకి చెప్పలేకపోయారనుకో, సొంత చెల్లెళ్ళు వాళ్ళు ఉంటారు కదా, బంధువులు, చెల్లిలో అక్కనో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళకి చెప్పాలా, అమ్మా నేను ఇట్లా పిల్లలకి నేను మీకు చెప్తున్నాను అని చెప్తే వాళ్ళు చెప్తారు చనిపోయినాక. వాళ్ళు చనిపోయినాక ఇదిగో ఇది నాకు చెప్పింది అక్క, ఇట్లా నాకు చెప్పింది, ఇది మీరు తీసుకోండి, ఇది మీరు తీసుకోండి అని చెప్పింది అని చెప్తాం అన్నట్లు. అట్లయినా పర్వాలేదు. చనిపోయే ఏం చేయాలన్నది కూడా ఒక్కోసారికి అర్థం కాదండి. నేను చెప్తున్నాను కానీ ఒక్కొక్కసారికి అర్థం కాకుండానే ఉంటుంది. వాళ్ళకైనా చెప్పచ్చు, లేకపోతే చిన్న పేపర్ ముక్కలో రాసి భగవద్గీత మనము మనది ఉంటుంది కదా భగవద్గీత ఏదో ఒక బుక్కు, ఆ బుక్లో వేయండి, ఇది ఇది తీసుకోండి, ఇది ఇది తీసుకోండి అని రాసి పెట్టండి. రాసి పెడితే ఏ బాధ ఉండదు, రాసి పెడితే ఏ బాధ ఉండదు. ఆస్తులు కూడా తనంతరం అనేది ఉంటుంది కాబట్టి దానికి కూడా ఏం బాధ ఉండదు. ఫలానా వాళ్ళు ఫలానా తనంతరం అని చెప్పండి. చెప్తే బంగారం కూడా వీలైనంత ముందుగానే ఇచ్చేయండి. కొందరికి ఇది ఇది తీసుకోమా, అందరికీ అందరికీ పంచండి, అప్పుడు ఏమి ఉండదు. అట్లా ఇయ్యకుండా చనిపోయారనుకో, దానికోసం నాది నాకు, కోడలు అమ్మ నాకే, నా అమ్మ బంగారం నాకే అంటుంది కూతురు. కోడలు వచ్చి నాకు కూడా ఇవ్వాలి కదా, నాకు కూడా కావాలి కదా అని కోడలు అడుగుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచించి ఎవరైనా కానీ, నేను కూడా చెప్తున్నాను, నేను రేపు నాది కూడా ఎట్లా ఉంటుందనేది తెలీదు, తెలీదండి, ఎవరిది కూడా ఎవరికి తెలీదు. బంగారం ఉంటుంది, ఆ బంగారం ఎవరికి ఇవ్వాలా అన్నది కూడా ఇదిగానే ఉంటుంది. కానీ ఆలోచించి ఒక పేపర్లో రాసి భగవద్గీతలో పెట్టండి. లేకుంటే లేకుంటే లేదా మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి, ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉంటే భర్తకి చెప్పండి, ఇది వీళ్ళు తీసుకోమనండి, ఇది తీసుకోమనండి. భర్తకి ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అది చెప్తే ఆయనకు గుర్తుంటుంది, ఇదిగో నాకు ఇట్లా చెప్పింది మీ అత్తయ్య, మీ అమ్మ అని చెప్తా ఉంటారు అన్నట్లు. అట్లా బంగారాన్ని కూడా అట్లా చేయండి. పిల్లలు తగులాడుకుంటున్నారండి ఇప్పుడు, చాలా పెద్ద తగు, చిన్నదే అది, అది చాలా స్వల్పం, కానీ తగులాడుకుంటున్నారు. తగులాడుకుని చాలా పెద్దగా చేసుకుంటున్నారు. అందుకని తల్లి బంగారం కోడలికి చెందుతుంది, కూతురికి చెందుతుంది. కోడలు కూడా చేస్తుంది కాబట్టి. కోడలు కూడా కోడళ్ళు కూడా అందరూ చెయ్యరండి, చూడరు కూడా, మాట్లాడరు. ఇంట్లో ఉంటారు, అత్తతో మాట్లాడరు, అసలుకి ఒక మాట కూడా మాట్లాడరు. అట్లా ఉంటారు కోడళ్ళు. ఒక్కొక్క కోడలు ఇంట్లోనే ఉంటారు, ఇంట్లోనే ఉంటారు కానీ మాట్లాడరు. ఇంకా తల్లి ఏం చేస్తుంది, కొడుకు చెప్పలేదు కదా, చెప్పింది అనుకో ఇంట్లో పెద్ద పోట్లాట్లు అవుతూ ఉంటాయి, తగులు అవుతుంటాయి. భార్యను అడుగుతాడు, భార్య కోపం పెట్టుకుంటుంది. అందుకని తల్లి చెప్పలేదు, కొడుకు సంతోషమే చూస్తుంది, తల్లి మాత్రం కొడుకు సంతోషమే చూస్తుంది. ఇది కూడా ఆలోచించి ఒక పేపర్ మీద రాయండి, లేకపోతే మీ బంధువులకి చెప్పండి, మీ చెల్లి మీ ఇంట్లో ఉంటారు కదా వాళ్ళకి చెప్పండి. అప్పుడు తగులు రాకుండా ఉంటాయండి, తగులు రాకుండా ఉంటాయి. అదే నేను చెప్పాలనుకున్నది. కోడలికి చెందుతుందా, కూతురికి చెందుతుందా? ఇప్పుడు ఆ బంగారం కూడా వాళ్ళు ఎందుకు ఇస్తారంటే తల్లిదండ్రులు వాళ్ళకి అవసరానికి పనికి వస్తుందని పెడతారన్నట్టు. బాల తొడుగు అని కొంత బంగారం పెడతారు, స్త్రీధనం అని ఒక సిరాస్తి ఇస్తారనమాట. అవి మన ఆడపిల్లకి రేపటి కాలంలో పనికొస్తాయి, ఏ కష్టం వచ్చినా పనికొస్తాయి అని తల్లిదండ్రులు ఇస్తారు ఆడపిల్లకి, తనదంటూ తనకంటూ కొంత ఇస్తారన్నట్టు. అప్పుడు అది బాగుంటుంది కదా. మీరు కూడా అట్లనే చేయండి. మీ కోడలికి ఇస్తారా, కూతురికి ఇస్తారా, అది మీకు ఏది మనసుకు తోస్తే అది రాసి పేపర్ పడే. చనిపోయినాక రాయలేదు, చెప్పలేదు, అర్ధంతరంగా చనిపోతారు. ఆ బంగారం కోసం, ఆ డబ్బు కోసం పోట్లాడుకుంటారు కూతుళ్ళు, అల్లుళ్ళు, కూతురు, అల్లుళ్ళు, కోడలు, కొడుకు అందరూ. అందుకని కొంచెము ఆలోచించి చెయ్యండి. అప్పుడు మనకి మన పిల్లలకి తగులు పెట్టిన వాళ్ళం అవుతామండి. అంతవరకు బాగుంటారు, అంతవరకు చాలా కలిసిమెలిసి ఉంటారు అక్కా చెల్లెలు, అన్నదమ్ములు అందరూ కూడా. కానీ ఇది ఇది తల్లి చనిపోయినాక దీనికోసం చాలా తగులు అవుతూ ఉంటాయి. వాళ్ళు అందరికీ మనశ్రద్ధలు వస్తే మాట్లాడుకోకుండా అవుతారు, అంతవరకు చాలా ప్రేమగా ఉంటారు. కాబట్టి మీరు అది పిల్లలకి తగులు పెట్టకుండా ఈ విధంగా చేయండి. ఇది నాకు తెలిసింది చెప్తున్నాను, చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. ఏదో చెప్పింది అనుకుంటున్నారేమో, ఏదో నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నా. రేపు నాకు కూడా ఎట్లా అవుతుందో తెలీదు, నేను ముందుగానే చెప్తాంట. నేనేం చెప్తాను, నన్ను బాగా ఎవరు చూస్తే వాళ్ళకి ఇస్తానని చెప్తా ఉంటా. అదే అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఇది మంచి విషయమేనండి, ఇది చాలా మంచి విషయం, అంతేనండి. ఇది అందరికీ తెలియాలా అని చెప్తున్నాను. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. బాయ్.